హలో ఫ్రెండ్స్, మా అత్తయ్య గారు ఈరోజు తోటకూర కాళ్ళు పచ్చనిపప్పు కర్రీ వండుతున్నారు. ఇందులో గరం మసాలా వేసి కుక్ చేస్తారు. చాలా టేస్టీగా ఉంటుంది, నాన్ వెజ్ కర్రీలా ఉంటుంది. సో నేను ఎప్పుడైనా ఆఫీస్కి తీసుకెళ్తే నా ఫ్రెండ్స్ అందరూ చాలా బాగుంది, నాన్ వెజ్ కర్రీలా ఉంది అనేవాళ్ళు. నిజంగానే ఈ కర్రీకి మా ఊర్లో నాన్ వెజ్ నేమ్ ఉంది ఫ్రెండ్స్. అదేంటో మా అత్తయ్యని అడుగుదాం. ఏం నేమ్ అత్తయ్య?
కోడిమాంసం తమ్ముడు అని అంటాం మేము. ఈ తోటకూర కాడలు పచ్చిశనగపప్పు నానేసి వేసి వండుకోవాలి. ఇక్కడ మా ఏరియాలో ఇవి చాలా ఇంట్రెస్ట్. ఇలా పీసు తెస్తూ ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకుని పచ్చిశనగపప్పు వేసి వండాలి. ఈ ఆకు కూడా వేస్ట్ అవ్వదు. స్టార్ట్ చేస్తున్నాను కూర, చూడండి. ముందుగా కూర వండుకునే గిన్నెలో నూనె పోసుకోవాలి. నూనె పోసుకుని స్టవ్ వెలిగించి నూనె కొంచెం కాగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేయాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు దోరగా వేగేంత వరకు ఇలా ఉంచి కలుపుతూ ఉండాలి. వేసిన ఉల్లిపాయ ముక్కలు ఇలా వేగాలి. వేగేంత వరకు చూసుకుని తర్వాత ఇదిగో తోటకూర కాడలు మక్క కట్ చేసుకున్నాం కదా చిన్నవిగా, ఈ ముక్కలు వేయాలి. వేసిన తర్వాత కొద్దిగా ఇలా కలిపి సన్న మంటగా పెట్టుకుని కొంచెం ఇలా మగ్గనివ్వాలి. తర్వాత ఈ పచ్చిశనగపప్పు వేయాలి. ఇలా పచ్చిశనగపప్పు నానబెట్టి ఉంచుకోవాలి. ఒక గంట నానబెట్టాలి. నానబెట్టి ఇలా ఉంచుకుని ఇప్పుడు వేయాలి. వేసిన తర్వాత ఇలా కలుపుకోవాలి.
కలుపుకొని కొద్దిసేపు అలా ఉంచాలి. ఇప్పుడు కొంచెం సేపు ఇలా కలిపిన తర్వాత మూత పెట్టాలి. మూత పెట్టి మగ్గనివ్వాలి. ఇలా కొంచెం మగ్గిన తర్వాత నీళ్లు పోయాలి. తగినన్ని నీళ్లు పోసుకోవాలి. నీళ్లు పోసుకుని కొంచెం ఉడికిన తర్వాత అప్పుడు ఉప్పు కారం వేసుకోవాలి. ఇలా కొంచెం ఉడకాలి. ఇప్పుడు కొంచెం సేపు ఉడికించిన తర్వాత ఈ తోటకూర కాడలో శనగపప్పు ఉడికించిన తర్వాత ఇప్పుడు కారం వేయాలి. తగినంత కారం వేసుకోవాలి. శనగపప్పు ఇంకొంచెం ఉడికిన తర్వాత అప్పుడు ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టాలి. ఈ శనగపప్పు బద్ద ఉడికేంత వరకు వండి చూసుకుని బద్ద ఉడికిందా లేదా అని చూసుకుని అప్పుడు ఉప్పు వేసుకోవాలి. తగినంత ఉప్పు వేసుకోవాలి. చూడండి, తర్వాత మళ్ళీ చాలకపోతే మళ్ళీ కొంచెం వేసుకోవచ్చు. ఇప్పుడు తోటకూర కాడల కూర చక్కగా ఎగిరింది, సరిపోను ఉంది. ఇప్పుడు గరం మసాలా వేసుకోవాలి. లవంగం, చెక్క, ధనియాలు పట్టి ఉంచుకున్నాను. ఇలా తగినంత చల్లుకోవాలి. ఇప్పుడు కలిపి సరిపోను చూసుకోవాలి. ఈ కూర పేరు కోడి మాంసం తమ్ముడు. ఇక్కడ అందరం అంటాం. చూడండి, టేస్ట్ చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఎప్పుడెప్పుడు వండుకుందామా అనుకుంటారు మీరు.
చూడండి, తోటకూర కాడ ఆకు తీసి ఉంచాం కదా, ఇది ఉడకబెడుతున్నాను. చూడండి, ఉడకబెడుతున్నాను. ఇందులో కొద్దిగా చింతపండు వేసాను, కొంచెం బెల్లం వేస్తాను, కొంచెం బెల్లం వేస్తాను. ఇప్పుడు ఇది ఉడికిన తర్వాత దగ్గరికి ఎగరబెట్టుకుని మెదిపి తాలింపు వేసుకోవాలి. అప్పుడు చాలా బాగుంటుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఓకే, ఈ తోటకూర కాడ ఆకు చూడండి, చింతపండు పులుసు, బెల్లం, ఉప్పు, కారం వేసి తగినంతగా వేసుకుని ఇలా మెదుపుకోవాలి. మెదుపుకుని ఇలా పెట్టుకుని తర్వాత తాలింపు వేసుకోవాలి. చూడండి, వేస్తాం తాలింపు. చూడండి, ఈ తోటకూర కాడ ఆకు పులుసు తాలింపు వేయాలి. తర్వాత అప్పుడు ఇందులో వేసుకోవాలి. అంతే, తోటకూర కాడ ఆకు పులుసు రెడీ. టేస్ట్ చూడండి, మీరు చేసుకోండి.
ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా మా అత్తయ్య స్టైల్ కర్రీస్. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి. అలానే మా వీడియోని లైక్ చేయండి. Please subscribe to SivaReshmaVibes YouTube channel. See you all again. Tata, bye bye.